నాలుగవ గుర్తు, నిబంధనలో నాలుగో అంశం, లేవ్యాకాండము 16వ అధ్యాయము 29వ వచనం రాసుకోండి ఎవరైనా. ఇది మీకు నిత్యమైన కట్టడ, స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరుచుకొనవలెను.
స్వదేశులు గాని మీ మధ్య నుండి పరదేశులు గాని మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరచుకొనవలెను. ఏలయనగా మీరు యెహోవా సన్నిధిని
ఏలయనగా ఇది యెహోవా సన్నిధిని మీ సమస్త
మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడెను.
పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్మును పవిత్రపరిచినట్లు మీ నిమిత్తము ప్రాయచిత్తము చేయబడి. ఇదేమిటి అంటే ఇది ఉపవాస ప్రార్థన. ఏంటంటే సంవత్సరానికి ప్రతి సంవత్సరము 7వ నెల 10వ రోజున వారు ఉపవాసం ఉండి ఏమండి దేవుడి సన్నిధిలో తమ పాపాల కోసం దుఃఖపడి ఏడవాలట. ప్రస్తుతం మనం ఉపవాస కూటాలు అయ్యే పెట్టుకున్నాం. హల్లెలూయా. ఈ ఉపవాస కూటాలు అదే మన తప్పులు మనం గుర్తించి, మన ఈ లోపాలు మనం గుర్తించి వాటి గురించి మనం దేవుని సన్నిధిలో క్షమించమని యేసు రక్తంలో కడగమని ఆయన వేడుకోవడానికి ఉపవాస కూటాలు. అంతేకాని మనకి ఏయో మేలు జరిగిపోవాలి, ఏ అద్భుతాలు జరిగిపోవాలి అని కాదు, వాటి కోసం కాదు. దేవుడు తన ప్రజలకి ఏది వాగ్దానం చేశాడో ఎలాగ నెరవేరుస్తాడు, అవి జరుగుతాయని మనం ఉపవాసం ఉండట్లేదు. అది కాదు ప్రాముఖ్యం. మన సమస్త పాపాలకి ఏం కలగాలి? పరిహారం కలగాలి. కాబట్టి ప్రతి సంవత్సరము ఖచ్చితంగా ఇశ్రాయేలుడు కానీ ఇశ్రాయేలుడు కానివాడు కానీ అనే మాట అక్కడ రాయబడింది. అదేంటండి, ఇశ్రాయేలుడు కానివాడు కూడా ఇది ఎందుకు పాటించాలండి, మరి ఇప్పుడు మనం ఎలా పాటించాలండి అని మీరు ఒకవేళ అంటారేమో. దీనికి నేను ఒక విషయం చెప్తున్నాను. అది ఏంటంటే, దేవుని మందిరానికి బాప్తీసం పొందిన వాళ్ళు, దేవుని మందిరానికి వచ్చిన వారిలో బాప్తీసం పొందిన వారు ఉంటారు, బాప్తీసం పొందని వారు కూడా ఉంటారు. మరి ఇప్పుడు ఉపవాస కూటంలో ఎవరు ఉండాలంట చెప్పండి? ఉపవాస కూటంలో ఎవరు ఉండాలంట? బాప్తీసం పొందిన వారు ఉపవాస కూటంలో ఉండాలి. బాప్తీసం పొందకుండా ఉండేవాళ్ళు కూడా, అంటే మందిరానికి వచ్చే ప్రతి ఒక్కడు కూడా, వాళ్ళు బాప్తీసం పొందిన వాళ్ళ పొందలేని వాళ్ళు అని కాదు, అందరూ ఉపవాస కూటంలో ఉండాలి. ఇది ఉపవాస కూటం అని ఎలా తెలుస్తుందండి అని మీరు అంటారేమో, జెకర్యా గ్రంథంలో రాయబడింది కదా, మీరు ప్రతి ఏటా 5వ నెల 7వ నెలలోనూ ఉపవాసం ఉండి నా సన్నిధికి వచ్చినప్పుడు మీరు భక్తి కలిగి ఉన్నారా అని దేవుడు ప్రశ్నించాడు కదా. అంటే ఆ 7వ నెలలో జరిగేది ఏంటంటే ఉపవాస కూటం అని మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, ఉపవాస కూటాల్లో సంఘము బాప్తీసం పొందిన వాళ్ళే కానీ పొందని వాళ్ళే కానీ, పొందిన నీ కుమారుడే కానీ పొందని నీ కుమారుడే కానీ అందరూ ఉపవాస కూటాల్లోకి రావాలి. అలా వస్తేనే దేవునికి మీకు ఒక నిబంధన ఏర్పడుతుంది. దేవుని యొక్క వాగ్దానాలు పొందడానికి మీరు అర్హులు అవుతారు. లేకపోతే సైతాన్ గాడు ఊరుకోడు కదా.
వాళ్ళు ఏమైనా నీ మనుషులా? వాళ్ళు నీ మాట వింటున్నారా? నీ మనుషులు అవడానికి వాళ్ళు నా మాట వింటున్నారు. వాళ్ళు సినిమాకి వెళ్దామంటే సినిమాకి వస్తున్నారు, షికారుకి వెళ్దామంటే షికారుకి వస్తున్నారు. ఇవాళ వెళ్దాం రా, ఎందుకే ఎవడేమంటాడు రా, పాస్టర్ గారు ఏం చేస్తాడు, పాస్టర్ గారు ఏం చేస్తాడు, మానేద్దాం అని అంటున్నాడు వాడు. ఎవడు సైతాన్ గాడు, మానేస్తున్నావు. నువ్వు ఎవడి మాట వింటున్నావు? సైతాన్ మాట వింటున్నావు. నువ్వు ఏసై మాట ఏమి వినలేదు కదా. ఏసై కూడా ఏం చేయడు నిన్ను నువ్వు మానేస్తే. కాకపోతే అక్కడ ద్వారం తెరబడదు. ఏంటండి, చనిపోయిన తర్వాత అక్కడ మీకు ద్వారం అయితే తెరవబడదు. అప్పుడు నీ స్నేహితుడు ఎవడున్నాడో సినిమాకి తీసుకెళ్ళినాడు, షికారులకు తీసుకెళ్ళినాడు, దేవుని మందిరానికి వెళ్లకుండా నేను చెరుపుడు ఉన్నాడో వాడు నిన్ను తీసుకెళ్తాడు. ఎక్కడ తీసుకెళ్తాడు? ఆడు ఎక్కడికి వెళ్తాడో అక్కడికే తీసుకెళ్తాడు. ఆడు వెళ్ళలేడు కదా, మరి ఇంకెక్కడికి వెళ్తాడు వాడు? వాడు ఏ దారి గుండా వెళ్తాడో నిన్ను కూడా అదే దారి గుండా వెళ్తాడు. కాబట్టి నువ్వు ఎవరి మాట వినాలనుకుంటే ఆడి మాట విను, నో ప్రాబ్లం మాకు. దేవుడికి కూడా నో ప్రాబ్లం. దేవుని బిడ్డలారా, వాక్యం ఖచ్చితంగా చెప్తుంది, మీరు చూసుకోండి, రాసుకోండి. లేకపోతే రేపొద్దున మళ్ళీ మనకి యూట్యూబ్లో కూడా వస్తుంది, మళ్ళీ విని మీరు తెలుసుకుని గ్రహించుకుని అలా పాటించుకోండి, లేకపోతే మానేసుకోండి, మీ ఇష్టం. కానీ నేనైతే మాత్రం మేలైంది ఇది కాబట్టి మీరు అనుసరిస్తే మంచిదని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. చూడండి, ఒకవేళ ఈ ఉపవాస కూటాల్లో కానీ పాల్గొనకపోతే ఏంటి అక్కడ రాశాడు దేవుడు. 23వ అధ్యాయం, లేవీయకాండం 23వ అధ్యాయం 29వ వచనం. చాలామంది ఏమనుకుంటారంటే, నేను బాప్తీసం పొందలేదు కదా, నేను రాక్కర్లేదులే, నేను సినిమాకి వెళ్తాను, షికార్లకి వెళ్తాను, లేకపోతే ఇంటికాడ పడుకుని హాయిగా రెస్ట్ తీసుకుంటాను. ఉత్తిదే అప్పుడే వస్తాయి లేనిపోని నీరసాలన్నీ, కూటాలు అప్పుడే వస్తాయి. ఆ నీరసాలు కూడా సైతానే రప్పించినట్టున్నాడు. చూడండి అక్కడ ఏమని రాయబడిందో, ఆ దినము తన్ను తాను దుఃఖపరుచుకొనని ప్రతివాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును.
ఆ దినము తన్ను తాను దుఃఖపరచుకొనని ప్రతివాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును.
ఎంత క్లియర్గా చెప్తున్నాడో, ప్రతి నిబంధన పాటించవలసిన పాయింట్లో దేవుడు ఎంత క్లియర్గా చెప్తున్నాడు. ఇది పాటిస్తే మీరు నా వారై ఉంటారు, పాటించకపోతే మీరు రద్దు అయిపోతారు అని ఆయనే చెప్పేస్తున్నాడు ఇక్కడ. కనుక దేవుని బిడ్డలారా, సంగమా, మీరు మీ పిల్లలు ప్రతి ఉపవాస కూటాల్లో మీరు పాల్గొనాలి. సంవత్సరానికి ఒకసారి మనం పెట్టే ఉపవాస కూటాల్లో తప్పనిసరిగా మీరు పాల్గొనాలని మీరు తెలుసుకోండి. సాకులు చెప్పి తప్పించుకుంటే మీ ఇష్టం, తప్పించుకునే స్వేచ్ఛ మీకు ఉంది. మిమ్మల్ని ఎవరో మీ చేయి పట్టుకుని ఎవడో లాక్కురాడు, మెడ పట్టుకుని ఎవడో తీసుకురాడు, మీ ఇష్టం. కానీ మీరు దేవుని మాటలకి నిబంధనకి కట్టుబడి నేను దైవ సంబంధనై ఉండాలి, ఈ లోకం నాకు శాశ్వతం కాదు, నాకు మోక్షం కావాలనుకుంటే నువ్వు దీన్ని అనుసరించాలి. జాగ్రత్త. చివరిగా ఇంకొక మాట కూడా నేను చెప్పి ముగిస్తాను. లేవీయకాండం 23వ అధ్యాయం 14వ వచనం.
మీరు మీ దేవునికి
మీరు మీ దేవునికి అర్పణలు తెచ్చువారు ఆ దినమెల్లా మీరు
అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు రొట్టె ఏమి, పేలాలేమి, పచ్చని వెన్నులేమి తినకూడదు.
పేలాలేమి తినకూడదు.
ఇది మీ తరతరములకు
ఇక్కడ మీరు చదువుకోండి ఈ అధ్యాయాన్ని. దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రథమ ఫలాలు దేవునికి ఇవ్వాలంట. ఇది నిత్యమైన నిబంధన. 21వ వచనం చదవండి.
ఆనాడే మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెనని
ఆనాడే మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, సాటింపవలెను.
చాటింపవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు.
అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు.
ఇది మీ సమస్త నివాసములలో
ఇది మీ సమస్త నివాసులలో. విన్నారా ఆ మాట కూడా? మీకే చెప్తున్నాడు ఆయన, లోకంలో ఉన్న వారు అందరికీ చెప్పట్లే. తన ప్రజలు ఎవరైతే అవుతున్నారో వాళ్ళకే చెప్తున్నాడు, తన బిడ్డలకు, తనకు చెందిన వాళ్ళకే చెప్తున్నాడు ఇవన్నీ. కాబట్టి యేసుక్రీస్తు నమ్మలేని వాళ్ళు ఎవరో కూడా వరి అవనవసరం లేదు. మమ్మల్ని ఎలాగ అంటున్నాడు, మేము చెయ్యాలి అంటున్నాడు అంటే మీకెందుకయ్యా బాబు యేసుప్రభు మీకు అక్కర్లేదు కదా, మీకు వేరే మార్గం ఉంది కదా, మీకు ఖచ్చితంగా మీరు ఆ మార్గం మోక్షానికి చేరిపోతామని నమ్మకం మీకు ఉన్నది కదా, అందుకని మీ గురించి కాదు ఇది. బాబో మాకు ఆ మోక్షానికి ఆ మార్గాలు ఏవి మమ్మల్ని చేర్చవు, యేసుక్రీస్తే మమ్మల్ని చేరుస్తాడో మాకు నమ్మకం ఉంది, మేము నమ్ముతున్నాం, ఇదే సత్యం అనుకుంటే నీకు చెప్తున్నాడు దేవుడి మాటలు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ లోకంలో అలా వాదించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మనకు వాదనలు ఎందుకు, వాళ్ళతో మనకు వాదనలు ఎందుకని, వాదనలు అవసరం లేదు. ఆయన అందుకే అంటున్నాడు చూడండి, జ్ఞాపకార్థముగా ఉంటుందంట ఇది.
ఇది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
చదవండి ఆ మాట. నీ సమస్త నివాసులలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
మీరు మీ పంట చేను పోయినప్పుడు
ఇక్కడ మనం గమనించవలసింది నిత్యమైన కట్టడ అనే పాయింట్ ఏంటండి? అంటే ప్రథమ ఫలాలు దేవునికి తీసుకురావాలి. మనం అందరం ప్రథమ ఫలాలు దేవునికి ఇచ్చేటోళ్ళమే, ఇవ్వలేని వాళ్ళమేమి కాదంటే ప్రథమ ఫలాలు కూడా ఇవ్వాలని ఒక ఆజ్ఞ దేవుడు వాళ్ళకి ఇచ్చాడని నేను ఇక్కడ ఒకటి మీకు చూపిస్తున్నాను అంతే. ఈ 5 విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. మొదటిదేంటి? అందరూ బాప్తిస్మము పొందాలి. ఇశ్రాయేలులేమో సున్నితి పొందారు, మనమేమో బాప్తిస్మం పొందాలి. రెండవది ఏంటి? విశ్రాంతి దినం, అంటే ప్రతి ఆదివారము దేవుని మందిరానికి రావాలి. ఇశ్రాయేలు శనివారం వెళ్తున్నారు, మనమేమో ఆదివారం వస్తున్నాం. మూడోది ఏంటి? పస్కా. మూడోది ఏంటండి? పస్కా గొర్రెపిల్ల, అంటే ప్రభు బల్ల. వాళ్ళేమో పస్కా గొర్రెపిల్లను వధిస్తారు, అది ఆశ్రయిస్తారు ఇశ్రాయేలు. మనమేమో ప్రభు సంస్కారారాధన రొట్టె విరచడం అనేది మనం చేయాలి తప్పనిసరిగా. ప్రతి నెల మనం జరుపుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల పాలు పొందాలి. కొంతమంది ప్రతి ఆదివారము విరుస్తున్నారు, ప్రతి ఆదివారం వాళ్ళు ఆశ్రయిస్తున్నారు. మనమైతే నెలకు ఒకసారి చేస్తున్నాం. సరే, మనం వారానికి ఒకసారి చేసినా నెలకొకసారి చేసినా ప్రభు వల్ల అయితే మాత్రం ఖచ్చితంగా అందరూ పాటించాలి. నాలుగవది చెప్పండి, నాలుగవది ఏంటి?
అమ్మా, ప్రతి సంవత్సరం జరిగే ఉపవాస ప్రార్థన కూటాల్లో మనము మన ఇంటి వాళ్ళు అంటే బాప్తిసం పొందిన వారే కానీ పొందని వారే కానీ అందరూ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇది నాలుగోది. ఐదోది ఏంటి? తప్పనిసరిగా మనం అందరం చేస్తున్నాం ఏంటి? అది ప్రథమ ఫలము దేవుడికి ఇస్తున్నాం. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ మీరు పాటించండి. అప్పుడు మీకు దేవునికి మధ్యలో ఏముంటుంది? నిబంధన. అప్పుడు ఆయన తన వాగ్దానాలు మన పట్ల నెరవేర్చువాడుగా ఉంటాడు. మన జీవితాల్లో ఏవి అసాధ్యమో అవి ఆయన వల్ల సాధ్యమవుతాయి. కాబట్టి ఆయన మనకు అసాధ్యమైన వాటిని ఆయన మనకు సాధ్యపరిచేటట్లుగా ఆయన చిత్తమైతే కొన్నిసార్లు ఈ లోకంలో కొన్ని అన్ని విషయాల్లోనూ దేవుడు చేయగలడు, కానీ అన్నీ చేసేస్తాడని కూడా అనుకోకండి. కొందరు కొందరు విషయాల్లో దేవుడు ఒక్కొక్కసారి చేయకపోవచ్చు. దానికి కారణాలు ఏవో ఉంటాయి. ఇలా నిబంధన నువ్వు ఏదో రద్దు చేసుకోవడమో, లేకపోతే నువ్వు అవిశ్వాసమై ఉండడమో, ఇంకా ఏవో లక్షణాలు కారణాలు ఉంటాయి. దేవుడు మన తన నిబంధన నెరవేర్చలేదంటే మనలో ఏదో లోపం, అది చూసుకోండి, అది సరి చేసుకోండి. హల్లెలూయా. మనము నమ్మదగిన వారము కాకపోయినా, దేవుడు మాత్రము నమ్మదగినవాడు. మనం నెరవేరిస్తే ఆయన కూడా తన వాగ్దానాలు మన పట్ల నెరవేరుస్తాడు. ఈ మాటలు మీ అందరి వినుకుల్లో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.